హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పానిష్ భాష గురించి మాట్లాడతాను. స్పానిష్ భాష గురించి తెలుసుకోవాలి మనం. ఇంగ్లీషు ప్రబలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ మన మీద కలిగి ఉంది ఇండియాలో, ఓకే. ఎందుకంటే ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు కాబట్టి. అలాగే స్పానిష్ భాష కూడా ప్రపంచంలో చాలా ప్రబలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ కలిగి ఉంది. అలాగే చూస్తే చూడండి, యూఎస్ఏలో కూడా ఇంగ్లీష్ తర్వాత ఎక్కువ మాట్లాడే భాష ఏదంటే second largest spoken language Spanish. మరి ఎందుకని అటువంటి ఒక మరి ఇన్ఫ్లుయెన్స్ దానికి వచ్చింది, ఒక ప్రాముఖ్యత దానికి వచ్చింది, ఆ భాష యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే అది one of the most prominent languages in the world కదా. స్పానిష్ అనేటువంటిది second most spoken language in U S with forty one million speakers. అంటే చూడండి, ముఖ్యంగా పదమూడు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రజలు యుఎస్ఏలో ఇది మాట్లాడుతున్నారు. ఎందుకనంత ప్రాముఖ్యత వచ్చింది యుఎస్లో అంటే, నిజం చెప్పాలంటే అమెరికాకి ఇంగ్లీష్ ప్రవేశించక ముందే స్పానిష్ భాష ప్రవేశించింది. అవును, స్పానిష్ సెటిలర్స్ అక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత హిస్పానిక్స్ వాళ్ళు కూడా అనమాట ఈ స్పానిష్ స్పీకింగ్ లాంగ్వేజ్, ఈ స్పానిష్ స్పీకింగ్ లాట్ అనమాట. వాళ్ళు వాళ్ళ వల్ల కూడా ఈ స్పానిష్ భాషకి ఒక మంచి గుర్తింపు యుఎస్ఏలో వచ్చింది. అంతేకాకుండా స్పానిష్ భాష అంటే స్పెయిన్లో మాత్రమే మాట్లాడతారని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ స్పెయిన్ వాళ్ళు చాలా చాలా చిన్న దేశం అది ఇప్పుడు చూస్తే. కానీ ఒకానొక టైంలో వాళ్ళు అనేకమైనటువంటి దేశాలను జయించారు వాళ్ళు. దానివల్ల వాళ్ళ భాష కూడా అలా పాకింది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు లాటిన్ అమెరికన్ కంట్రీస్ అని మనం ఏమైతే అంటున్నామో ఆ కంట్రీసు మరి ఈ స్పానిష్ భాష అలా పాకేసింది ఆ దేశాల్లో అన్నమాట. ఇంచుమించుగా అనమాట ఈ దక్షిణ అమెరికా ఉంది కదా, మెక్సికో కావచ్చు, ఇవన్నీ చూస్తే దాదాపుగా ఒక ఇరవై ఒక్క దేశాల వరకు స్పానిష్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మనం ఒక ఒక స్పెయిన్లోనే మాట్లాడతారు, వాళ్ళదే భాష అనుకుంటాం. కానీ వాళ్ళు ఒకప్పుడు చేసినటువంటి జైత్రయాత్రల వల్ల, దేశాన్ని జయించడం వల్ల అక్కడ కూడా ఈ భాషని వాళ్ళు ఏది దాన్ని స్ప్రెడ్ చేశారని చెప్పాలి. మరి ఇంగ్లీష్ ఎలా స్ప్రెడ్ అయింది మనకి? బ్రిటిష్ వాళ్ళు రాబట్టే కదా. అలాగే స్పా స్పానిష్ విజేతలు అనమాట వాళ్ళ దేశాల్లో, వాళ్ళ కలోనియల్ కంట్రీస్లో అలా పాకించారనమాట. దానివల్ల అటువంటి ఒక ప్రాముఖ్యత ఈరోజు కూడా స్పానిష్ భాషకి ఉన్నది. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద లాంగ్వేజ్, అంటే మాట్లాడబడేటువంటి భాషల్లో ఫస్ట్ తెలుసు కదా ఇంగ్లీషు, తర్వాత మ్యాండరిన్ చైనా మాండరిన్ చైనా భాష అంటారు, తర్వాత హిందీ, తర్వాత స్పానిష్. అదనమాట. ఈ యొక్క స్పానిష్ భాష యుఎస్లో ఒక ఎడ్యుకేషన్లోనూ మీడియాలోనే కాదు, బిజినెస్ పరంగా కూడా ఇది చాలా ప్రామినెంట్ లాంగ్వేజ్. స్పానిష్ అనేది చాలామంది దీన్ని ఇంగ్లీష్ తర్వాత ఎక్కువ బాగా నేర్చుకోవాలని ఈ కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఎన్రోల్ చేసుకునే వాళ్ళల్లో ఎక్కువ ఉంటారట. తర్వాత వరల్డ్ వైజ్గా చూసుకుంటే నాలుగో స్థానంలో ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి ఇది చాలా ఈజీగా ఉంటుందట. ఇంగ్లీష్ స్పీకింగ్ పర్సన్స్కి ఈ భాష ఈజీగా ఉంటుంది. తర్వాత seventy percent vocabulary, Spanish vocabulary అది లాటిన్ లాంగ్వేజ్ నుంచి తీసుకున్నది, లాటిన్ లాంగ్వేజ్ నుంచి వచ్చింది. అందుకే లాటిన్ అమెరికన్ కంట్రీస్ అని ఆ పేరుతో పిలిచి మరి పిలవడం జరిగింది. అంటే లాటిన్ మాతృకగా మూలంగా ఉన్నటువంటి భాషలు అనమాట అవి ఆ దేశాలు. అందుకని లాటిన్ అమెరికన్ కంట్రీస్ అనే పేరు వాటికి వచ్చింది. తెలుసు కదా మనకి అవేంటి, బొలీవియా, అర్జెంటీనా, ఇంకా ఉన్నాయి క్యూబా, ఈవెన్ క్యూబా, చిలీ కావచ్చు, ఈక్వడార్ కావచ్చు, కోస్టారికా కావచ్చు, పోర్టోరికో, మెక్సికో, ఇలా ఎన్నో ఉన్నాయి అసలు స్పానిష్ మాట్లాడేటువంటి భాషలు, మాట్లాడే దేశాలు. నేను కూడా ఒకానొక టైం వరకు కూడా అనమాట స్పెయిన్లో మాత్రమే స్పానిష్ మాట్లాడతారు కదా, దీనికింత ఎందుకని ప్రామినెన్స్ అని చెప్పి నేను కూడా అనుకునేవాడిని చదువుకున్న రోజులు. ఆ తర్వాత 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 తెలుసుకుంటుంటే ఈ స్పానిష్ భాష ప్రాముఖ్యత నాకు అర్థమైంది అనమాట. అది మన నలుగురితో పంచుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ మీ ముందు చెప్పడం జరిగింది. అంతేకాదు ఆఫ్రికాలో కూడా ఒక దేశం ఉంది, గినియా. అక్కడ కూడా ఈ స్పానిష్ భాష మాట్లాడబడుతుంది అనమాట. యూరోప్లో అయితే స్పెయిన్, ఇక మిగతా తెలుసు కదా లాటిన్ అమెరికన్ కంట్రీస్, అక్కడ అఫీషియల్ లాంగ్వేజ్గా ఉంది చాలా దేశాల్లో. మరి ఇంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నది.
ఇది ఈరోజు ఈ స్పానిష్ భాష గురించి మీ ముందు రెండు మాటలు చెప్పాలని చెప్పాను. ఇలాంటివన్నీ కూడా విని చదివి మనం ప్రపంచం గురించినటువంటి, ప్రపంచ భాషల గురించినటువంటి జ్ఞానం ఇంకా ఎక్కువ పెంచుకోవాలని చెప్పి ఇది చేశాను అనమాట. Thank you very much for being with me. Have a nice day.